కొమరంభీం జిల్లా సిర్పూర్టి మండలం అచ్చెల్లి గ్రామం నుండి మాట్లాడుతున్నాం మేము. మా యొక్క అచ్చెల్లి గ్రామ పంచాయతీ ప్రజల ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, రాచర్ల రజని మహేష్ని అత్యధిక మెజారిటీతో ఇక్కడ గెలిపించినందుకు అచ్చెల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రజలకు మీరు ఎలాంటి హామీలు ఇచ్చారు?
ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి, నిరుపేదలకు అర్హులైన వారికి అందరికీ ఖచ్చితంగా ఇండ్లు ఇప్పిస్తానని చే మాటిచ్చాను. అయిన వెంటలోనే మొన్ననే ఒక రెండు తారీఖు రోజు మూడు తారీఖు రోజు ఒక ఆరు ఇండ్లు ఎస్టీ వాళ్ళకి ఇప్పించడం జరిగింది. దీనికంటే ముందు ఎలక్షన్ల కంటే ముందే ఆల్రెడీ ఒక ఎనిమిది ఇండ్లు ఇప్పించడం జరిగింది. అవి కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. దీనికంటే ముందే ఇక్కడి బీటీ రోడ్డు నుంచి ఆర్యగూడెం అనే ఒక విలేజ్ ఉంటుంది. దానికి వాళ్లకు పోవడానికి అసలుకే రోడ్డు ఉండదు. ఆ రోడ్డుకు మా ఎమ్మెల్యే సాబ్ గారితో చెప్పించి రెండున్నర కోట్లతోటి బీటీ రోడ్ శాంక్షన్ చేపించడం జరిగింది. అది ఆల్రెడీ ఎలక్షన్ అయిన తర్వాత వర్క్ చాలు చేయడం జరిగింది. ఇంకో ఫారెస్ట్ వాళ్ళు కొద్దిగా ఏదో ప్రాబ్లం ఉన్నదని చెప్తే కలెక్టర్ గారితో ఎమ్మెల్యే గారు మాట్లాడినారు. ఇంకో టూ త్రీ డేస్ లోపల వర్క్ చాలా అవుతుంది. సర్వే కూడా, జాయింట్ సర్వే కూడా జరిగింది. అది
రేషన్ కార్డు విషయంలో మీకు
రేషన్ కార్డు విషయంలో నేను ఆల్రెడీ రేషన్ కార్డులు ఇప్పటి వరకు చాలామందికి ఇప్పించిన. నేను దగ్గరుండి అంటే మీ సేవ చేయడం కానీ చాలామంది ఇక్కడ అందరికీ కూడా పేదవాళ్ళే, అన్ఎడ్యుకేటెడ్ చాలామంది ఉన్నారు, తెలియదు. అలాంటివి నేనే సొంతగా దగ్గరుండి వాళ్ళని మీ సేవ దగ్గరికి తీసుకుపోకుండా నేనే వాళ్ళ ఆధార్ కార్డు జిరాక్సులు తీసుకొని ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరితో తీసుకొని ఎంఆర్ఓ గారి దగ్గరికి కానీ అక్కడికి కానీ వీళ్ళు ఎలిజిబిలిటీ ఉన్నారని చెప్పించి దగ్గర దగ్గర ఇప్పటికీ ఒక సిక్స్టీ రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది ఎలక్షన్ల కంటే ముందే.
పింఛన్ విషయంలో?
పెన్షన్ విషయంలో అర్హులైన అందరికీ ఇప్పించడమే కాబట్టి సిక్స్ ఇయర్స్ నుంచి పెన్షన్ అనేది అయితే ఇప్పటి వరకు ఓపెన్ అవ్వడం లేదు. చాలామంది ఉన్నారు ఇక్కడ పెన్షన్ వితంతువులు ఉన్నారు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కూడా ఉన్నారు. హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఆల్రెడీ సదరన్ సర్టిఫికెట్లు కూడా ఇప్పించాను దగ్గరుండి నేనే సదరన్ క్యాంపులకు తీసుకెళ్ళి సర్టిఫికెట్లు ఇప్పించి ఉన్నాయి. ఎప్పుడైతే ఈ పెన్షన్ అనేది ఓపెన్ అవుతుందో దాన్ని అప్పుడు చేయించడం జరుగుతుంది కంపల్సరీ. ప్రోటోకాల్ ప్రకారం డైరీ మెయింటైన్ చేస్తే నేను దాంట్లో అందరి పేర్లతో సహా ఆధార్ కార్డులతో సహా ఎలిజిబిలిటీ ఎంతమంది ఉన్నారో అవన్నీ తీసి నేను దగ్గర ఆల్రెడీ పెట్టుకొని ఉన్నాను.
మీ ఊళ్ళో మీ మీరే.
అలాగే ఇక్కడ పెన్షన్స్ కానీ ఏవైనా కూడా పెన్షన్ తీసుకోవాలంటే సిర్పూర్కి వెళ్ళాల్సిందే, లేకపోతే అక్కడ నుంచి బీపీఎం గారు ఒకరోజు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి పెన్షన్ ఇక్కడ ఇచ్చి ఒక దగ్గర జమ చేసి కూర్చోబెట్టి ఇస్తాడు. కాబట్టి ఆ ఈ పబ్లిక్ అక్కడికి పోస్ట్ ఆఫీస్కి సిర్పూర్కి వెళ్లకుండా మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఆ పోస్ట్ ఆఫీస్ని ఇక్కడికి మా జీపీలోకి తీయడానికి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది కాబట్టి మేము మా ఎమ్మెల్యే గారితో అలాగే మా ఎంపీ గారు కూడా మాకు ఎల్లవేళ సహాయం అందిస్తాడు కాబట్టి మేము అతనితో ఇద్దరితో కమ్యూనిటీ అయ్యి మాట్లాడి ఆ పోస్ట్ ఆఫీస్ని కూడా మా ప్రజలకు అందుబాటులో తేయడానికి నేను మా ఎమ్మెల్యే గారితో మాట్లాడడం మాట్లాడడానికి కూడా నేను ఆల్రెడీ అసెంబ్లీలో ఆయన ఉన్నాడు, వచ్చిన తర్వాత వెళ్ళి మాట్లాడడానికి కూడా కృషి చేస్తున్నాను. ఫస్ట్ ఇంతకుముందు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ ముందు మా అమ్మమ్మ ఇక్కడ సర్పంచ్ చేసింది. మా అమ్మమ్మ సర్పంచ్ చేసినప్పుడు మా అమ్మమ్మ బాగా అంటే ఇక్కడ ఇప్పటి వరకు కూడా మా అమ్మమ్మ చేసిన సాయమే ఉంది తప్ప ఇక్కడ ఏం లేదు. సీసీ రోడ్లు కానీ ఇండ్లు కానీ ఇవి కానీ మా అమ్మమ్మ ఇప్పించిన సేవ ఉండే. మా అమ్మమ్మ నుంచి స్ఫూర్తి తీసుకొని ప్రజలకు సేవ చేయాలని ఒక ఉద్దేశంతో రావడం జరిగింది. మా అమ్మమ్మ ఎప్పుడు కూడా ఒకటే చెప్పేది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఏదన్నా మనం వంతు సాయం చేయాలనేది ఒకటి మాకు నేర్పించింది.
మీ సేవా కార్యక్రమాలు ఏమైనా చేశారా లాక్డౌన్ టైంలో?
ఆ సేవా కార్యక్రమాలు అంటే మేము చాలామందికి పబ్లిక్ అంటే సేవ అంటే ప్రత్యేకంగా ఒక సంస్థ అని పెట్టకుండా ఏదున్నా కూడా మా అమ్మమ్మ ఉన్నప్పుడు వీళ్ళ పెళ్ళిళ్ళ కంటే రైస్ ఇవ్వడం కానీ అటువంటి ఏమైనా పైసలు ఇవ్వడం కానీ ఇప్పటికి కూడా నేను కూడా ఏదన్నా పేదవాళ్ళు ఉంటే ఏదైనా సాయం చేయడం కానీ అది కంటిన్యూ జరుగుతూనే ఉంది.
ఇన్
చేయదలుచుకున్నాను. ఎందుకంటే నేను వచ్చి ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది ఫుల్ ప్లెడ్జ్గా రాజకీయంలో దిగి. అంతకుముందు నుంచి ఫుల్ ప్లెడ్జ్గా ఎక్కడ తిరగలేదు. ఏంటంటే ఎలక్షన్లు వచ్చినప్పుడు క్యాండిడేట్ కోసం తిరగడము, మా వాళ్ళ మా ఫ్యామిలీ వాళ్ళు రాజకీయంలో ఉండే కాబట్టి వాళ్ళతో తిరగడం తప్ప ఫుల్ ప్లెడ్జ్గా నేను తిరగలేదు. కానీ సాయం మాత్రం పర్సనల్గా చేసుకుంటూనే వెళ్తున్నా. ఇప్పటి నుండి అధికారికంగా ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఏమున్నా కూడా డబ్బు సాయం కానీ ఏదైనా కానీ వాళ్ళ భోజనాల పెళ్ళిళ్ళకు భోజనాల ఖర్చులు ఏమన్నా పేదవాళ్ళు ఉంటే చేయడానికి కంపల్సరీ నా వంతు సాయం కంపల్సరీ ఉంటుంది.
హ్మ్.
అచ్చెల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు ఒక విషయం చెప్తున్నా ఏంటంటే ఆల్రెడీ నేను ప్రతి దానికి కూడా నేనే అందుబాటులో ఉంటున్నా. వాళ్ళందరికీ ఖచ్చితంగా నా దగ్గరికి వస్తున్నారు. పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ ఆఫీస్ కానీ ఏ చిన్న పని ఉన్నా కూడా కేసుల విషయంలోనే కాకుండా చిన్నది ఏదున్నా కూడా నేనే అందుబాటులో ఉంటూ అందుబాటులోనే ఉంటూ వాళ్ళ సమస్యలను ఖచ్చితంగా ఎల్లవేళలా పరిష్కరిస్తున్నా. అందుబాటులోనే ఉంటా, ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉంటా. మా డైలీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అందరితో టచ్లో వండుకుంటూ ఏదున్నా కూడా ఆల్రెడీ ఇంతకుముందు ఈ సర్పంచ్గా గెలిపియక ముందు నుండి కూడా వాళ్ళకు అందుబాటులో ఉన్నా. ఇప్పుడు కూడా ఇంకా నా మీద వాళ్ళు బాధ్యత పెట్టిర్రు కాబట్టి ఏదున్నా కూడా ఎల్లవేళ వాళ్ళకు అందుబాటులో ఉంటూ ప్రతి నా వంతుగా వాళ్ళకు కష్టం కలగకుండా సహాయం చేస్తానని మీడియా ముఖంగా తెలియజేస్తుంది.
హ్మ్.
అలాగే మా యొక్క ఉప సర్పంచ్ గారు దడ్డి రవి గారితో కలుపుకొని వార్డు మెంబర్లు మొత్తం వార్డు మెంబర్లు ఎనిమిది మందితో కలుపుకొని మా యొక్క అచ్చెల్లి గ్రామ పంచాయతీని వాళ్ళ సహకారంతో ఆదర్శ గ్రామంగా తీర్చి ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలని ఒక గ్రామ కమిటీ వేసుకొని గ్రామ పంచాయతీలో కావాల్సిన సదుపాయాలు ఏమేమి ఉన్నాయో మా కమిటీ అందరం నిర్ణయించుకొని రాబోయే రోజుల్లో గ్రామ పంచాయతీని ఆదర్శంగా గ్రామ పంచాయతీగా జిల్లాల్లోనే తీర్చిదిద్దడానికి మేమందరం కలిసి కృషి చేస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తాం.